హాయ్ అండి, ఈరోజు నేను అందరికీ డ్రెస్ ఈజీగా ఎలా కట్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా వరకు షోల్డర్ ఇంత పెట్టుకోవాలి, సంక ఇంత పెట్టుకోవాలి, పొడవు ఇంత పెట్టుకోవాలి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఇంత పెట్టుకోవాలి, బగలు ఇంత పెట్టుకోవాలి అని చెప్తారు కదండి. ఈ కొలతలు సామాన్యుల వాళ్ళకి ఎవరికి అర్థం కావండి అసలు. అందుకని మీకు అందరికీ ఈజీగా మీ మీ మెజర్మెంట్ ప్రకారం ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో చూపించబోతున్నానండి. చూడండి, మీ మెజర్మెంట్ డ్రెస్ ఉంది కదా, తీసుకోండి. అది తీసుకోండి. ఫోల్డ్ మాత్రం మంచిగా చేయండి. ఇలా ఇలా తీసుకొని ఇలా మలిచేయండి. ఇలా ఇలా వేసుకోండి. ఇది ఈజీగా అందరికీ వస్తుందండి. కన్ఫర్మ్గా కుట్టడం తెలియని వాళ్ళకు కూడా, కటింగ్ అసలు ఐడియా లేని వాళ్ళకు కూడా ఈ Dress Cutting ఈజీగా వస్తుందండి. ట్రై చేయండి కన్ఫర్మ్గా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ గల్లా ఉంది కదండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ సంక ఉంది కదండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. పొడవు వచ్చేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకున్న వాటికి మీరు ఇలా కలపండి. ఒక ఇంచు మందం ఎక్స్ట్రా తీసుకోండి కుట్ల ఇట్లా ఒక ఇంచు మందమే అండి. ఇలా మెజర్మెంట్ పెట్టేసుకొని ఇలా చేయండి. చూడండి, డ్రెస్ తీసేయండి. ఇంతే అండి. ప్రతి ఒక్కరి మెజర్మెంట్ ప్రకారం ఇలా ప్రతి ఒక్కరికి డ్రెస్ ఈజీగా సింపుల్ గా ఈ కటింగ్ మాత్రం ట్రై చేయండి, కన్ఫర్మ్ గా మీకు వచ్చేస్తుంది. ఇక్కడ మాత్రం మీరు గల్లా మీ ఇష్టం అండి, రౌండ్ పెట్టుకుంటే రౌండ్, స్టార్ పెట్టుకుంటే స్టార్, ఫైవ్ ఇంచెస్ నెక్ ఎవరికైనా ఫైవ్ సిక్స్ ఇట్లా మీ ఇష్టం అండి. అది నెక్ రౌండ్ తీసుకుంటారా ఏం, నేనైతే ఇక్కడ రౌండ్ తీసేసుకున్నానండి. ఇలా తీసేసుకోండి.
ఇప్పుడు కట్ చేసుకోండి. కన్ఫామ్గా అందరు ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఈ కటింగ్ అయితే ఈజీగా మీకు అర్థమైపోతుంది. కుట్టి చూడండి. అలాగే డ్రెస్ మీ మెజర్మెంట్ ప్రకారమే వస్తుందండి. అంతే అండి. నేనైతే ఒక రౌండ్ తీసేస్తున్నాను. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఫస్ట్ రౌండే ట్రై చేయండి, తర్వాత వేరే వేరే నెక్కులు ట్రై చేయండి. అంతే అండి. ఇప్పుడు ఇది కట్ చేసుకోండి. ఇలా అంతే అండి. డ్రెస్ ఇలాగే వస్తుందండి మీకు. అంతే అండి. మీరు కుట్టి ట్రై చేయండి, నాకు కామెంట్ రూపంలో చెప్పండి డ్రెస్ వచ్చేసిందా లేదా. హ్యాండ్స్ ఇక్కడ తీసుకోండి. ఫైవ్ పెట్టుకుంటారు, టెన్ పెట్టుకుంటారు, అది మీ ఇష్టం. నేనైతే ఫైవ్ ఇంచెస్ పెడుతున్నానండి హ్యాండ్స్. ఓకే అండి, మీకు ఈ కటింగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇలాంటి కటింగ్స్ ఇంకా కావాలి అంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి.